జై శ్రీరామచంద్రమూర్తికి జై. రామ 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 రామ్ రామ్ రామ్. శ్రీరామ రామ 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 రామ్ రామ్ రామ్. లేస్తూ రామయను లేవకున్న రామయను లేస్తూ రామయను లేవకున్న రామయను లేపుతూ రామయను రామ్ రామ్ రామ్. నిద్ర లేపుతూ రామయను రామ్ రామ్ రామ్. లేపుతూ రామయను రామ్ రామ్ రామ్. నిద్ర లేపుతూ రామయను రామ్ రామ్ రామ్. రామ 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 రామ్ రామ్ రామ్. శ్రీరామ రామ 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 రామ్ రామ్ రామ్. వండుతూ రామయను వడ్డిస్తూ రామయను వండుతూ రామయను వడ్డిస్తూ రామయను వండకున్న రామయను రామ్ రామ్ రామ్. నువ్వు వండకున్న రామయను రామ్ రామ్ రామ్. వండకున్న రామయను రామ్ రామ్ రామ్. నువ్వు వండకున్న రామయను రామ్ రామ్ రామ్. రామ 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 రామ్ రామ్ రామ్. శ్రీరామ రామ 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 రామ్ రామ్ రామ్. నవ్వుతూ రామయను నవ్వకున్న రామయను నవ్వుతూ రామయను నవ్వకున్న రామయను నవ్విస్తూ రామయను రామ్ రామ్ రామ్. నువ్వు నవ్విస్తూ రామయను రామ్ రామ్ రామ్. నవ్విస్తూ రామయను రామ్ రామ్ రామ్. నువ్వు నవ్విస్తూ రామయను రామ్ రామ్ రామ్. రామ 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 రామ్ రామ్ రామ్. శ్రీరామ రామ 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 రామ్ రామ్ రామ్. తింటూ రామయను తినకున్న రామయను తింటూ రామయను తినకున్న రామయను తినిపిస్తూ రామయను రామ్ రామ్ రామ్. బువ్వ తినిపిస్తూ రామయను రామ్ రామ్ రామ్. తినిపిస్తూ రామయను రామ్ రామ్ రామ్. బువ్వ తినిపిస్తూ రామయను రామ్ రామ్ రామ్.
రామ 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 రామ్ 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 శ్రీరామ రామ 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 రామ్ రామ్ రామ్. ఏడుస్తూ రామయను ఏడ్వకున్న రామయను ఏడుస్తూ రామయను ఏడ్వకున్న రామయను ఏడిపిస్తూ రామయను రామ్ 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 నువ్వు ఏడిపిస్తూ రామయను రామ్ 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 ఏడిపిస్తూ రామయను రామ్ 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 నువ్వు ఏడిపిస్తూ రామయను రామ్ రామ్ రామ్. రామ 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 రామ్ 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 శ్రీరామ రామ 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 రామ్ రామ్ రామ్. నడుస్తూ రామయను నడవకున్న రామయను నడుస్తూ రామయను నడవకున్న రామయను నడిపిస్తూ రామయను రామ్ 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 నువ్వు నడిపిస్తూ రామయను రామ్ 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 నడిపిస్తూ రామయను రామ్ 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 నువ్వు నడిపిస్తూ రామయను రామ్ రామ్ రామ్. రామ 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 రామ్ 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 శ్రీరామ రామ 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 రామ్ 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 రామ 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 రామ్ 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 శ్రీరామ రామ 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 రామ్ రామ్ రామ్.